మీరు గంటల కొద్దీ చదివిన పరీక్ష రోజున దాదాపుగా మీరు అన్నీ మర్చిపోతున్నారా? ఒకవేళ ఇతరులు ఒక గంటలో చదివేది మీరు 3 గంటలైనా పూర్తి చేయలేకపోతున్నారా? అయితే ఇది మీ తప్పు కాదు, చదివే పద్ధతిలో తప్పు ఉంది. శాస్త్రవేత్తలు సంవత్సరాలుగా పరిశోధించి మన మెదడు నిజంగా ఏ విధంగా నేర్చుకుంటుందో 10 అద్భుతమైన రహస్యాలను బయటపెట్టారు. ఈ రోజు ఈ వీడియోలో 10 సైంటిఫిక్ వే మీరు తక్కువ టైంలో ఎలా వేగంగా నేర్చుకుని ఎక్కువ కాలం గుర్తుంచుకోవాలో సింపుల్గా మరియు స్పష్టంగా తెలుసుకుందాం. మనసును సిద్ధం చేసుకోండి. ఇది మీ చదువు జీవితాన్ని పూర్తిగా మార్చివేస్తుంది. యాక్టివ్ రికాల్ గుర్తుంచుకోవడానికి సైంటిఫిక్ సీక్రెట్. చదువుకోవడానికి శాస్త్రవేత్తలు ప్రపంచంలోని అత్యుత్తమ పద్ధతిగా గుర్తించినటువంటి యాక్టివ్ రీకాల్. ఇది ఎలా పనిచేస్తుంది? మీరు పుస్తకం చదివిన తర్వాత మూసేసి మీ మెదడును ప్రశ్నించాలి, నేను ఎంత గుర్తించుకున్నాను? ఉదాహరణకు ఒక పాఠం చదివారు, 5 నిమిషాలు కళ్ళు మూసుకుని మీకు గుర్తున్న పాయింట్లు ఓసారి చెప్పండి. ఇలా చేస్తే మీ మెదడు నేర్చుకున్న సమాచారాన్ని వెనక్కి తీసుకురావడం కోసం పనిచేస్తుంది. ఈ పని గుర్తించుకునే శక్తిని 200% పెంచుతుంది. పుస్తకం చదివితే అది ఇన్పుట్, యాక్టివ్ రీకాల్ చేస్తే అది అవుట్పుట్. అవుట్పుట్ లేకపోతే మీరు చదివినదంతా వృధా అవుతుంది. రెండవ సీక్రెట్ spaced repetition. మెదడు చదివినవి మర్చిపోవడానికి కారణం ఫర్గెటింగ్ కర్వ్. దీన్ని బ్రేక్ చేసే శాస్త్రీయ పద్ధతి spaced repetition. అంటే ఒక పాఠం ఒక రోజు 5 సార్లు చదవడం కాదు, వేర్వేరు రోజుల్లో చదవాలి. ఉదాహరణ పద్ధతి: డే 1 చాప్టర్ చదవండి, డే 3 చిన్న రివిజన్, డే 7 అదే చాప్టర్ను మరోసారి రివిజన్ చేయండి, డే 14 14వ రోజున చివరి రివిజన్. మీరు ఇంతకుముందు ఏదైతే చదివారో దానిని 14వ రోజున చివరి రివిజన్. ఈ పద్ధతి మీ మెదడులో దృఢమైన జ్ఞాపకాలను, మెదడు ఫోకస్ శక్తి పీక్లో ఉంటుంది. నాలుగవ టెక్నిక్ పొమోడోరో టెక్నిక్. అంటే మీరు ఏదైనా చాప్టర్ను 25 నిమిషాలు కాన్సన్ట్రేట్తో చదవడం, 5 నిమిషాలు బ్రేక్ తీసుకోవడం. ఈ విధంగా 4 సార్లు రిపీట్ చేయాలి. 25 నిమిషాలు ఏకాగ్రతతో చదవాలి, 5 నిమిషాలు బ్రేక్ ఇవ్వాలి. ఈ విధంగా 4 సార్లు పూర్తి అయిన తర్వాత పెద్ద బ్రేక్ తీసుకోవాలి. 20 నిమిషాలు బ్రేక్ తీసుకోవాలి లేదా అర్ధగంట బ్రేక్ తీసుకోవాలి. ఈ పద్ధతి మీరు చదివే వేగం, మెదడు వ్యవస్థలో జ్ఞాపక శక్తిని పెంచుతుంది. నాలుగవ సీక్రెట్, ఫెన్మెన్ మెథడ్, తెలివిగా నేర్చుకోవడం. ప్రపంచంలో అత్యుత్తమ శాస్త్రవేత్త రిచర్డ్ ఫైన్మెన్ చెప్పినటువంటి పద్ధతి. ఏ విషయం అయినా చిన్నపిల్లవాడికి చెప్పినట్టు సింపుల్గా చెప్పగలిగితే మీరు ఆ విషయం నిజంగా నేర్చుకున్నట్టు. స్టెప్స్: మీరు నేర్చుకున్న విషయం ఒక కాగితం మీద వ్రాయండి. అదే విషయం ఉదాహరణకు 8వ తరగతి పిల్లవాడికి చెప్పినట్టు సాధారణ భాషలో వ్రాయండి. మీకు కష్టమైన పాయింట్లు అర్థం కాలేదు అంటే మళ్ళీ పుస్తకాన్ని చదవండి, సింప్లిఫై చేసి చెప్పండి. ఇది పూర్తి అర్థం వచ్చేలా చేస్తుంది. మీరు మర్చిపోవడానికి అవకాశం లేకుండా గుర్తుండిపోతుంది. ఐదవ సీక్రెట్, నోట్ మేకింగ్. మెదడు ఇష్టపడే విధంగా వ్రాయండి. మెదడు విజువల్స్ను ఎక్కువగా గుర్తుంచుకుంటుంది. అందుకే మీ నోట్స్ ఇలా ఉండాలి. మీ points diagrams, flow charts, colour highlights, బాక్సులు, మైండ్ మ్యాప్లు, బోర్ టెక్నిక్స్ మెదడు చదవదు. విజువల్ నోట్స్ జ్ఞాపకం 70%ను పెంచుతాయి. ఆరవ టెక్నిక్, టీచ్ అదర్స్. మీరు నేర్చుకున్నది ఇతరులకి టీచ్ చేయడము, బోధించడము. మీరు ఒక విషయం నేర్చుకుంటే మీ మెదడు లింకులు ఏర్పడతాయి. మీరు ఒక విషయం నేర్చుకుంటే మీ మెదడులో లింకులు ఏర్పడతాయి. దీనివల్ల గుర్తుంచుకోవడం శాశ్వతం. అందుకే టీచర్లు ఒకసారి చెప్పిన విషయం జీవితాంతం గుర్తుపెట్టుకుంటారు. మీరు కూడా ఉదాహరణకు ఫ్రెండ్స్కు మీరు నేర్చుకున్నది వివరించండి. ఒక చిన్న ఆడియో రికార్డు చేయండి లేదా కాగితంపై వ్రాసి మీకు మీరే చెప్పుకోండి. ఇది నేర్చుకునే వేగంను రెట్టింపు చేస్తుంది. ఏడవ సీక్రెట్, హెల్తీ స్లీప్. నిద్రలోనే జ్ఞాపకాలు పుష్కలంగా ఉంటాయి. 8 గంటలు నిద్ర. ఇది కేవలం ఆరోగ్యం కోసం కాదు, జ్ఞాపకం కోసం కూడా నిద్ర అవసరం. మన మెదడు నిద్రలో రోజు మొత్తం నేర్చుకున్న సమాచారాన్ని మెమరీ స్టోరేజ్లో నిల్వ చేస్తుంది. నిద్ర తగ్గితే మీరు చదివిన 50% సమాచారం సేవ్ అవ్వదు. ఎనిమిదవ సీక్రెట్, డైట్ ఫర్ మెమరీ. మెదడు ఇష్టపడేటువంటి ఆహారం. మెదడు 60% ఫ్యాట్తో ఉంటుంది. అందుకే పోషకాహారం తగ్గితే మెదడు బలహీన పడుతుంది. మెమరీ బూస్ట్ ఫుడ్: రోజువారీ బాదం, అక్రోట్స్, ఎగ్స్, చేపలలో ఒమేగా 3, అలాగే డార్క్ చాక్లెట్, బ్లూబెర్రీస్, పనసకాయ, దోసకాయ, నీరు. రోజుకు 7 నుంచి 8 గ్లాసుల నీరు తప్పనిసరి. మెదడు నీటితో బాగా పనిచేస్తుంది. తొమ్మిదవ సీక్రెట్, ఎన్విరాన్మెంట్ కంట్రోల్. చదువుకు అనువైనటువంటి వాతావరణం, మంచి లైటు, ఎటువంటి డిస్ట్రాక్షన్స్ లేకపోవడం, ఫోన్ దూరంగా ఉంచడం, ఒక స్థిరమైన చోట చదవడం, ఇవి కనీసం 40% ఫోకస్ను పెంచుతాయి. మీ స్టడీస్ టేబుల్ ఈ విధంగా ఉండాలి. శుభ్రంగా ఉండాలి. పుస్తకాలు మాత్రమే స్టడీ టేబుల్ మీద ఉండాలి. సోషల్ మీడియా యాప్స్ను వీలైనంత వరకు టేబుల్ మీద లేకుండా చూసుకోవాలి. మొబైల్ ఫోన్ను వీలైనంత వరకు టేబుల్ మీద లేకుండా, అంటే స్టడీ టేబుల్ మీద లేకుండా చూసుకోవాలి. నెమ్మదైన మ్యూజిక్ ఉంటే మంచిది. మెదడు ఈ స్థలం చదువుకోవడానికి అని గుర్తుంచుకుంటుంది. 10వ టాప్ సీక్రెట్, కన్సిస్టెన్సీ. కొంచెం కొంచెంగా ప్రతిరోజు. చదువులో అత్యంత శక్తివంతమైన పద్ధతి కన్సిస్టెన్సీ. రోజుకు 2 గంటలు చదివేవాడు ఒకసారి 10 గంటలు చదివేవాడు కంటే బెటర్. ఎందుకు? మెదడు రోజు కొంచెం ప్రాక్టీస్ చేస్తే జ్ఞాపకాలు బలపడతాయి. ఈ సూత్రాన్ని గుర్తుంచుకోండి. Consistency equal memory plus speed plus understanding. రోజుకు ఒక గంటైనా ప్రతిరోజు చదవండి. ఫైనల్గా మీకోసం బోనస్ మోటివేషన్. ఇవి 10 శాస్త్రీయ పద్ధతులు. ఇవి పాటిస్తే మీ మెదడు మీరు ఊహించలేనంతగా వేగంగా పనిచేస్తుంది. తక్కువ టైంలో ఎక్కువ చదువుతారు. ఎక్కువ రోజులు గుర్తుండే జ్ఞాపకాలు, పరీక్షలలో కాన్ఫిడెన్స్, లైఫ్లో మంచి ప్రొడక్టివిటీ. ఈ పద్ధతులను ఉపయోగించే వారు స్మార్ట్ లెర్నర్స్, టాపర్స్, విజేతలు. మార్పు ఈరోజే ప్రారంభించండి. డియర్ వ్యూవర్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఇతరులకి షేర్ చేసి ఈ ఛానల్కు సపోర్ట్ చేయండి. Thank you for watching this video. Thank you very much.